అందరికీ నమస్తే అండి. దేశంలో ఇప్పుడు బీజేపీ తిరుగులేని రాజకీయ శక్తిగా అవతరించింది. బహుశా మరికొన్నేళ్ల పాటు దేశవ్యాప్తంగా ఎన్డీఏకి ఎదురులేదు. అయితే ఆ పార్టీకి, ఆ కూటమికి ఉన్న సమస్య అంతా కూడా కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళకి ఓట్ల పరంగా, సీట్ల పరంగా వెనకడుగు వెనుకబడి ఉన్నారు. దానికి ప్రధాన కారణం ప్రజల్లోకి బలంగా వెళ్ళలేకపోవడం, బలమైన క్యాడర్ వ్యవస్థ లేకపోవడం, బలమైన నాయకత్వం కూడా లేకపోవడం. సో అది బీజేపీ అగ్రనాయకత్వం గ్రహించే చాలా రాష్ట్రాల్లో కొత్త నాయకత్వాన్ని ఎంచుకుంటున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు బీజేపీ ఫుల్ ఫామ్లో ఉంది. మంచి పొలిటికల్గా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పీక్స్లో ఉంది. ఎమ్మెల్యేలు ఏడుగురు ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు, సో కేంద్ర మంత్రులు, అంతా బాగానే ఉంది వ్యవస్థ. అయితే కొత్త నాయకత్వాన్ని పెంపొందించుకునే క్రమంలో, ప్రజల్లోకి బలంగా వెళ్ళే క్రమంలో బీజేపీ ఆల్రెడీ ఒక కొంత అపఖ్యాతి మూటగట్టుకొని, కొన్ని అపవాదులు ఎదుర్కొని, తీవ్రమైన అభియోగాలు, తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తుల్ని బీజేపీలో చేర్చుకోవడం వలన ఆ పార్టీకి అదనంగా నాలుగైదు ఓట్లు యాడవవు కదా, సరికదా తిరిగి ఇంకా చాలా మైనస్ అవుద్ది, ఉన్నవి కూడా పోతాయి. ఉన్న క్యాడర్లో ఒక గందరగోళం, అయోమయం ప్లస్ అసమ్మతి, అసంతృప్తి, ఆ సమస్య ఖచ్చితంగా ఉంటుంది. నేను ఖచ్చితంగా స్పష్టంగా ఒక ఉదాహరణ చెప్తా. ఆడారి ఆనంద్ కుమార్ గారు, విశాఖ డైరీ ఈ మధ్య ఆయన రిజైన్ చేశారుగా, మాజీ చైర్మన్ అందాం లేదా చైర్మన్ ఏదైనా సరే. నిజానికి వాళ్ళ తండ్రికి మంచి పేరు ఉంది, తులసిరావు గారికి విశాఖ డైరీ చైర్మన్గా మంచి పేరు ఉంది, రైతుల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. కానీ ఆనంద్ కుమార్ ఆ మంచి పేరుల్లో సగం కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు కదా, పూర్తిగా అపఖ్యాతి, అపవాదు, అవినీతి ఆరోపణలు మూటగట్టుకున్నారు. రాజకీయంగా ఫెయిల్, విశాఖ డైరీ చైర్మన్గా ఫెయిల్, వారసుడిగా ఫెయిల్, లీడర్గా ఫెయిల్, ఇన్ని ఫెయిల్యూర్స్ ఉన్న నాయకుడిని బీజేపీ ఈరోజు తమ పార్టీలో చేర్చుకుంటుంది. మేబీ ఈరోజు సాయంత్రం అనుకుంటా మీటింగ్. కానీ దీనివలన బీజేపీకి ఇసుమంత ప్రయోజనం కూడా లేదు. పైగా మైనస్ ఖచ్చితంగా ఉంటుంది. ఆల్రెడీ దేశవ్యాప్తంగా బీజేపీలో ఈడీ కేసులు ఉన్నవాళ్ళు, సిబిఐ కేసులు ఉన్నవాళ్ళు, అవినీతి ఆరోపణలు ఉన్నవాళ్ళు బీజేపీలో చేరితే వాషింగ్ మిషన్, బీజేపీ అనేది ఒక వాషింగ్ మిషను, అటువంటి వాళ్ళు అందరూ బీజేపీలో చేరి ఆ క్లీన్ చిట్తో క్లీన్గా బయటకు వచ్చేస్తున్నారు అనే అపవాదు సోషల్ మీడియాలో విపరీతంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు, బీజేపీ రాజకీయ ప్రత్యర్థులు పదే పదే ఈ ఆరోపణలు చేస్తారు, ఇలా విమర్శిస్తారు బీజేపీని. అందుకు ఫక్తు ఉదాహరణ ఆడారి ఆనంద్ కుమార్ని బీజేపీలో చేర్చుకోవడం. ఆల్రెడీ ఆయన మీద హౌస్ కమిటీ విచారణ జరుగుతుంది.
దాదాపుగా రెండున్నర లక్షలకు పైగా రైతుల్ని ఆయన పొట్టగొట్టాడు అనే ఆరోపణ ఉంది. విశాఖ డైరీలో కొన్ని వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయి అని హౌస్ కమిటీ ప్రాథమికంగా నిర్ధారించింది, ప్రభుత్వానికి నివేదించింది. అతని మీద చర్యలకు సిద్ధమవుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇంతమంది రైతులు పొట్టగొట్టి ఒక ప్రఖ్యాతమైన విశాఖ డైరీ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసి, గతంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందంతా చేసి పూర్తిగా అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయి అప్రతిష్ట అపఖ్యాతి పాలైన ఆడారి ఆనంద్ కుమార్ గారితో బీజేపీకి ఏం పని? అసలు ఎందుకు చేర్చుకోవడం? పురంధేశ్వరి గారికి కానీ ఆ పార్టీ పెద్దలకు కానీ కాస్త పొలిటికల్ కామన్ సెన్స్ ఉంటే అసలు అతన్ని దూరం పెడతారు. ఎందుకంటే ఖచ్చితంగా లీడర్షిప్ కావాలన్నమాట వాస్తవమే, కానీ ఎటువంటి లీడర్షిప్ కావాలి? ప్రజల్లో కాస్త మంచి పేరు, ఓకే మంచి పేరు లేకపోయినా పర్లా, చెడ్డ పేరు ఉండకూడదు. మంచి పేరు లేకపోయినా పర్లా, క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళు ఎవరు దొరకరు. అలాగని మరీ అపఖ్యాతి ఈ చెడ్డ పేరు ఉన్న వాళ్ళతో ప్రయోజనం ఉండదు. రాజకీయంగా బీజేపీ ఇలా అయితే ఎదగలేదు, ఉన్న పేరు కూడా పాడైపోద్ది అనమాట. ఎందుకంటే దాదాపుగా రెండు లక్షల డెబ్భై ఐదు వేల మంది రైతులు ఉన్నారు విశాఖ డైరీకి పాలు పోసేవాళ్ళు. ఆ డైరీ ఇప్పుడు ఒక తీవ్రమైన అభియోగాలు ఎదుర్కొంటుంది. అయినా హౌస్ కమిటీ విచారణ జరుగుతుందండి అతని మీద. అతని అతను అప మొత్తం అతను ఈ చైర్మన్గా ఉన్నంతకాలం గత ప్రభుత్వ హయాంలో ఏం చేశాడు, ఎంత మిస్యూజ్ చేశాడు, అతని వ్యవహారం ఏంటి అనేది పూర్తిగా నివేదిక సిద్ధమవుతోంది. రేపొద్దున్న ఈడీ రంగంలోకి దిగొచ్చు, సిబిఐ రంగంలోకి దిగొచ్చు, సిఐడి రంగంలోకి దిగొచ్చు, అతని అరెస్ట్ వరకు వ్యవహారం వెళ్ళొచ్చు. సో ఇప్పుడు బీజేపీలో ఆయన ఎందుకు జాయిన్ అవుతున్నాడు? నిజంగా అతను బీజేపీ మీద అభిమానంతో జాయిన్ అవుతున్నాడా? కాదు, బీజేపీకి ఉన్న అధికారాన్ని, పవర్ని తను వాడుకుందామని, తను ఆ కేసుల నుంచి బయటపడదామని, తను అక్రమంగా సంపాదించుకున్న దాన్ని సేఫ్గా చూసుకుందామని. బహుశా బీజేపీకి ఏమైనా ఇస్తే ఇస్తాడేమో, అటువంటి సొమ్ముతో బీజేపీ ఏం చేసుకుంటుంది? సో ఒకసారి బీజేపీ పెద్దలు ఆలోచించాలి. సో ఈ మొత్తం మీద అంటే ఆనంద్ కుమార్ వ్యవహారం తెలిసే ఉంటుంది. అతను రెండుసార్లు లీడర్గా ఫెయిల్, రెండుసార్లు కూడా ఆయన పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయాడు. మొదట టీడీపీ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీగా పోటీ చేశాడు, ఆయన ఓడిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విశాఖ పశ్చిమ నుంచి అనుకుంటా ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, ఆయన ఓడిపోయాడు. సో అంటే ప్రజల్లో పట్టు లేదు. పోనీ ప్రజల్లో పట్టున్న నాయకుడైతే కాస్త కేసులు ఉన్నా సరే ఏదో ఒకటి చేసుకోవచ్చులో అనుకోవచ్చు. కానీ అతనికి ప్రజల్లో పట్టు లేదు, ప్రజల్లో ఆ బలం లేదు, బలగం లేదు, సొంత కార్యవర్గం లేదు, సొంతంగా నాయకత్వం లేదు. సో ఇన్ అంటే ఇక్కడ ఒక నాయకుడిని మనం చేర్చుకునే ముందు తక్కెడ వేసుకోవాలి, పాజిటివ్ ఏంటి నెగిటివ్ ఏంటి అనేది. బ్యాలెన్స్ అయితే చేర్చుకోవచ్చు, లేదా ప్లస్ ఉంటే చేర్చుకోవచ్చు. కానీ మైనస్ ఉన్న వ్యక్తిని చేర్చుకోవడం వలన ఆ పార్టీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. బహుశా ఆంధ్రప్రదేశ్ నాయకత్వం అంటే పురంధేశ్వరి గారికి పూర్తిగా ఒక నాయకుడు ఎవరైనా చేరుతాను అన్నప్పుడు పూర్తిగా ప్రొఫైల్ తెచ్చుకోవాలి. అతను ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో చేరడానికి ట్రై చేశాడు, టీడీపీ పెద్దలు ఒప్పుకోలే. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా రాయబారిని పంపాడు జనసేన పార్టీలో చే చేరతానని, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకోలే. ఈ రెండు పార్టీలు ఒప్పుకోని వాళ్ళని బీజేపీ వాళ్ళకి ఎందుకు?
సో ఇటువంటి నాయకులతో ఎంత బలం పెంచుకుందామనో, ఎన్ని ఓట్లు వేయించుకుందామనో. సో ఒకసారి బీజేపీ రాష్ట్ర నాయకత్వం కానీ కేంద్ర నాయకత్వం కానీ ఇటువంటి చేరికల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే బెటర్. బీజేపీ ఏమంత కరువులో లేదు, సరిగ్గా వాళ్ళు జల్లెడ పడితే మంచి లీడర్స్ అయితే దొరుకుతారు, కానీ ఇటువంటి వాళ్ళతో అయితే అనవసరం అన్నమాట. Thank you.